గ్రహ బాధలు, రోగ బాధలు, అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వలన కష్టాలను ఎదుర్కొంటున్న వారు గురువారం రోజు ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పరిహారం చేస్తే అన్ని బాధలు తొలగిపోతాయి. మీరు వద్దన్న ఐశ్వర్యం మీ వద్దకు వస్తుంది. ఐశ్వర్యం అంటే ధనం ఒక్కటే కాదు, ఆనందం, ఆరోగ్యం, సంపదలు, కీర్తి ప్రతిష్టలు వీటన్నిటినీ కూడా కలిపి ఐశ్వర్యం అంటారు. మరి ఈ ఐశ్వర్యం పొంది మీ ఇంట్లోని దరిద్ర బాధలన్నీ, అప్పులు, కష్టాలన్నీ తొలగించుకోవాలంటే, అపర కుబేరులుగా మారిపోవాలంటే గురువారం రోజు ఉప్పుతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న కథను విందాం. ఇది క్షీరసాగర మదనమునకు పూర్వం జరిగిన కథ. దేవదానవులకు అమృత కలశం అప్పటికింకా లభించలేదు. దేవదానవ యుద్ధాలు అతి భయంకరంగా జరిగేవి. ఇరు పక్షాలలో కూడా ఎవరో సైనికులు అసురువులు బాసేవారు. ఇలా ఉండగా రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు తీవ్ర తపస్సు చేసి మృత సంజీవిని విద్యను సంపాదించాడు. ఇంకేమున్నది, యుద్ధములలో చచ్చిన రాక్షసులను సంజీవిని విద్య ద్వారా బ్రతికించేవాడు శుక్రుడు. వాళ్ళు మళ్ళీ దేవతలపై పడి పోరు సాగించేవారు. దేవతలు ఎంత బలవంతులైనా ఇలా జరిగేసరికి వారి శక్తి క్షీణించసాగినది. మంచికి అపజయం కలుగుట చూడలేని దేవతా గురువు బృహస్పతుల వారు తన కుమారుడైన కచుని పిలిచి శుక్రుని శిష్యుడవై మృత సంజీవని అభ్యసించిన పాపభీతి లేని రాక్షసులతో వ్యవహారము తన కుమారుని ప్రాణాలకే అపాయమని తెలిసి కూడా ధర్మ స్థాపనార్థం తన కుమారుని ఆ అసాధ్య కార్యము నివర్తించుకుని రమ్మని పంపించాడు బృహస్పతి. పిత్రాజ్ఞ పాలకుడైన కచుడు వెంటనే బయలుదేరి శుక్రాచార్యుని వద్దకు వెళ్ళి సాష్టాంగ ప్రణామములు చేసి, గురుభ్యో నమః స్వామి, నేను అంగీరస గోత్రజాతకుడను, దేవగురువులైన బృహస్పతుల వారి తనయుడను, నన్ను కచుని అని పిలుస్తూ ఉంటారు. విద్యార్థినై మీ వద్దకు వచ్చాను అని ప్రార్థించాడు. కచుని వినయానికి సంతోషించి శుక్రుడు, నాయనా, వినయ విధేయతలే విద్యార్జనకు ప్రథమ సోపానాలు. నీ వంటి అర్హుడిని శిష్యుడిగా స్వీకరించుట నాకు ఆనందదాయకము అని ఆశీర్వదించి తన శిష్య బృందంలో చేర్చుకున్నాడు.
కచుడు రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని సలిలోతకాలంతో స్నానాది క్రియలు నిర్వహించి సంధ్యావందనాది ఆహ్నికాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్టను అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవ చేసేవాడు. భక్తి ఏకాగ్రతలతో వేదశాస్త్రాలు అభ్యసించేవాడు. శుక్రాచార్యుడికి యవ్వని త్రిలోక సౌందర్యవతి దేవయాని అను పేరుగల కుమార్తె ఉండేది. ఆమె సౌందర్యం అద్వితీయం. పైగా కచునిపై మనసు పడింది. కానీ కఠోర బ్రహ్మచర్యవంతుడైన కచుడు ఆమెను సరిగ్గా చూడను కూడా లేదు. కచుడు గురుపుత్రి అయిన దేవయానిని సోదరిగా భావించేవాడు. కచుని వినయ సంస్కారం, విద్యలపైనున్న కుతూహలం అతనిని శుక్రుడికి ఎంతో ప్రియునిగా చేసినాయి. కచుని మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస శిష్యులందరూ కూడా సమావేశమై ఇలా అనుకునేవారు: వీడు మన శత్రువుల పక్షము. వీడికి మృత సంజీవిని విద్య లభిస్తే అది మనకు అపాయకరము. కనుక వీడిని చంపి పారేద్దాము అనుకునేవారు. శుక్రుని గోవులను కాచి అడవి నుంచి ఇంటికి తిరిగి వస్తున్న కచుణ్ణి నిర్దాక్షిణ్యంగా చంపేశారు ఆ కర్కశకులు. కచుడు రావటం ఆలస్యమైందని చింతించి దేవయాని తండ్రితో, నానా, ఎంత అవసరం వచ్చినా కనీసం సాయంకాల సంధ్యావందన సమయానికైనా సరే ఆశ్రమానికి తిరిగి వచ్చేవాడు కచుడు. కానీ ఇవాళ ఇంత ప్రొద్దెక్కినా ఇంతవరకు రాలేదు. దయచేసి మీ దివ్య దృష్టితో కచుని జాడ తెలుసుకోండి అని ప్రార్థించింది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగినది తెలుసుకున్నాడు. వెంటనే తన మృత సంజీవిని విద్యతో కచుని బ్రతికించాడు. ఈర్ష్యాగ్నిచే జ్వలించబడుతున్న రాక్షసులకు ఈ విషయము తెలిసినది. మరునాడు మళ్ళీ కచుని సంహరించి దేహాన్ని కాల్చి బూడిద చేసి దాన్ని మదిరలో కలిపి వినయంగా శుక్రుడికి ఇచ్చారు. శుక్రుడు ఆ మదిరను పానీయము చేశాడు. కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్ళీ తండ్రితో మొరపెట్టుకున్నది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగినది తెలుసుకుని ఎంతో బాధపడి, ఈ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేనెంత తప్పు చేశాను. ఈ మదిర పానము చాలా ఘోరమైనది. దీని మత్తు ప్రభావము వలన నా వివేచన నశించినది అనుకుని ఇకపై ఎవరిచే ఇట్టి తప్పులు జరగరాదని ఈ విధంగా కట్టడి చేసినాడు. ఎంత కొంచెమైనను మధుర పానము చెయ్యరాదు.
అది మహాపాపము. ఇలా ధర్మ నియమం తెలియజెప్పి మళ్ళీ ఇలా అన్నాడు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా. నేను చేసిన తప్పును సరిదిద్దుకునేదను. మృత సంజీవిని విద్యను నా కడుపులో సూక్ష్మరూపంలో ఉన్న కచునకు ఉపదేశించెదను. ఆపై అతనిని బ్రతికించెదను. కచుడు నా ఉదరము చీల్చుకువచ్చి మృతుడనైన నన్ను బ్రతికించెదడు అన్నాడు. శుక్రుడు అలాగే చేశాడు. కచుడు శుక్రగర్భం నుంచి బయటకు వస్తూనే గురువుగారిని బ్రతికించాడు. ప్రణామము చేసి శుక్రుని వద్ద సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరినాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను వివాహమాడమని నిర్బంధించింది. అంతటా కచుడు, సోదరి, నువ్వు నా గురుపుత్రికవు, కావున నాకు చెల్లివి అవుతావు. నీకిలాంటి అధర్మ కోరిక కలుగరాదు అని హితవు చెప్పాడు. నిరాకరించిన కచునిపై క్రోధిత అయిన దేవయాని కచుణ్ణి ఇలా శపించినది. నన్ను హింసించిన ఫలముగా ఈ విద్య నీకు ఉపకరించదు పో అన్నది దేవయాని. అమాయకత్వాన్ని చూసి ఇలా సమాధానమిచ్చాడు కచుడు. చెల్లి, విద్య ఎన్నడూ నిరుపయోగం కాదమ్మా. విద్య నాకు ఉపకరించకపోతేనేమి, అర్హులైన పరులకు నేర్పి వారికి ఉపయోగపడతాను. సమాజ శ్రేయస్సుకై నా విద్య ఉపకరించుట కన్నా నాకేమి కావాలి అని చెప్పి ఆనందముగా తిరిగి వెళ్ళిపోయాడు కచుడు. ఇక వీడియోలోకి వస్తే చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా ధనం చేతిలో నిలవట్లేదని, సంపాదించిన ధనం ఈజీగా ఖర్చయిపోతూ ఉన్నదని అందరూ బాధపడుతూ ఉంటారు. ఇలాంటి ఆర్థిక సమస్యలు తొలగి లక్ష్మీ కటాక్షంతో ఐశ్వర్యవంతులుగా జీవించాలంటే గురువారం రోజు ఈ చిన్న పరిహారం చేయాలి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి జన్మించిన సముద్రం నుండి ఉప్పు కూడా వచ్చింది. ఉప్పు అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే ఈ ఉప్పు పరిహారం పాటించవచ్చు. మరి ఏం చేయాలంటే గురువారం రోజు ఒక 2 గుప్పెళ్ళ ఉప్పును తీసుకోండి. ఆ తర్వాత 2 ఆకులను తీసుకోండి. అంటే రావి ఆకును కానీ తమలపాకును కానీ మీకు ఏ ఆకులు దొరికితే ఆ ఆకులు రెండింటిని తీసుకోండి. గురువారం రోజు చక్కగా ఉదయమే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకుని ఆ తర్వాత సరిగ్గా 6 గంటలకు మీ మెయిన్ డోర్ బయట గుమ్మానికి రెండు వైపులా కూడా 2 ఆకులను పెట్టండి. ఈ ఆకుల మీద 2 గుప్పెళ్ళు ఉప్పును పొయ్యండి. అంటే ఒక్కో ఆకు మీద ఒక్కో గుప్పెడు ఉప్పును పొయ్యండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకుని దానిని 2 ముక్కలుగా కట్ చేసి ఉప్పు మీద ఒక్కో ముక్కను పెట్టండి. ఇలా గురువారం పూట చేశారంటే మీ ఇంటికి ఉన్న నరదృష్టి దోషాలు పోతాయి.
lakshmi devi anugraham కలుగుతుంది. మీరు వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఆడవారు ఈ పరిహారాన్ని ప్రతి గురువారం చేశారంటే ఇక మీకు తిరుగుండదు. ఏం లేదు, గుమ్మం ముందు ఆకు మీద ఉప్పు వేసి పెట్టండి. ఆ ఉప్పు మీద నిమ్మకాయ ముక్కను పెట్టండి. గుమ్మానికి రెండు వైపులా ఉప్పును ఇలా పెట్టండి. శీఘ్రంగా lakshmi devi anugraham కలుగుతుంది. కాబట్టి మీరు కూడా గురువారం రోజు 6 గంటలకు ఉప్పుతో ఈ పరిహారం చేసి లక్ష్మీ కటాక్షంతో ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాల సమస్యల నుండి సులభంగా బయటపడడానికి గురువారం పూట ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవితంలో అందరికీ ప్రధానంగా ఉండే సమస్యలు ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, మొండి బాకీలు వసూలు కాకపోవటం. ఇలా ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, మొండి బాకీల సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే గురువారం రోజు తులసి మొక్కలో పాలు పోయండి. ప్రతి గురువారం కూడా తులసి మొక్కలో కొన్ని పాలు అంటే చెంచాడు పాలు పోసి నమస్కారం చేసుకున్నట్లయితే ధనపరమైన సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే గురుబలం తక్కువగా ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు ఆలస్యమవుతూ ఉంటాయి. గురుబలం తక్కువగా ఉంటే భార్యాభర్తల మధ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఉద్యోగం రావటం ఆలస్యమవుతుంది. అలాంటి వారు గురుబలం పెరిగి పెళ్లి జరగడానికి, మంచి ఉద్యోగం రావడానికి 8 గురువారాల పాటు దత్తాత్రేయుడికి పెరుగన్నం నైవేద్యంగా పెట్టండి. ఆ పెరుగన్నాన్ని ముగ్గురికి పంచిపెట్టి ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే గురుబలం పెరుగుతుంది. దాని వలన పెళ్ళిళ్ళు తొందరగా అవుతాయి, భార్యాభర్తల గొడవలు తగ్గుతాయి, ఉద్యోగం కూడా తొందరగా వస్తుంది. గురుబలం తక్కువగా ఉన్నప్పుడు అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడాలంటే ప్రతి గురువారం కూడా కొద్దిగా పసుపు తీసుకొని ఆ పసుపులో 2 పాల చుక్కలు వేయండి. ఆ తర్వాత ఆ పసుపును నుదుటిన బొట్టులాగా ధరించండి. 2 చుక్కల పాలల్లో పసుపు వేసి ఆ పసుపు నుదుటిన బొట్టులాగా గురువారం పెట్టుకుంటే గురుబలం పెరుగుతుంది. అన్ని రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. అలాగే గురువారం రోజు శనగలు దారంతో దండంలాగా కట్టి దత్తాత్రేయుడికి అలంకరించటం ద్వారా కూడా గురుబలాన్ని పెంపొందింప చేసుకోవచ్చు. చాలామంది వ్యాపారస్తులు తమ దగ్గర పనివాళ్ళు ఉండట్లేదని, కొన్ని నెలలకే మానేస్తూ ఉన్నారని, పర్మనెంట్గా పనివాళ్ళు ఎవ్వరూ ఉండట్లేదని బాధపడుతూ ఉంటారు. వ్యాపార సంస్థల్లో పనివాళ్ళు తరచుగా మానేస్తూ ఉంటే గురువారం పాటించవలసిన అద్భుతమైన పరిహారం ఒకటి శాస్త్రాల్లో చెప్పారు. గురువారం రోజు షిరిడి సాయిబాబా ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులు వేసి దీపం పెట్టి తాలింపు పెట్టిన శనగలు నైవేద్యం పెట్టాలి.
దానిని సాయిబాబా ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా 16 గురువారాలు చెయ్యాలి. ఇలా 16 గురువారాలు సాయిబాబా ఆలయ ప్రాంగణంలో భక్తులకు తాలింపు పెట్టిన శనగలు పెట్టినట్లయితే మీకు వ్యాపార సంస్థల్లో పనివాళ్ళు స్టాండర్డ్గా ఉంటారు. పనివాళ్ళు తరచుగా మానటం అనే సమస్య నుండి బయటపడవచ్చు. ఇంటర్వ్యూలో వాక్చాతుర్యంతో మంచి ఉద్యోగం రావాలంటే వెండితో ఒక చిన్న స్క్వేర్ చేయించుకొని మీ దగ్గర ఉంచుకోండి. ఇంటర్వ్యూలో 100% సక్సెస్ అవుతారు. కనుక గురుబలం తక్కువగా ఉన్నప్పుడు గురుబలం పెంచుకోవడానికి ఈ పరిహారాలను పాటించి చక్కటి సంపదలతో సంతోషంగా జీవించండి.